Praise the Lord. I hope you're all good by God's grace. ఈరోజు దేవుని వాక్యం మీతో పంచుకోవాలని ఆశపడుతున్నానండి. ప్రకటన గ్రంథము వన్ త్రీ. సమయము సమీపించినది కనుక ఈ ప్రవచన వాక్యములు చదువు వాడును, వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొను వారును ధన్యులు. సమయము సమీపించినది. ఈ లోకము దాని ఆశలు గతించిపోయే సమయము సమీపించినది. అన్నిటి అంతము సమీపమై ఉన్నది. కాగా మీరు స్వబుద్ధి గల వారే ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి అని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. First Peter four seven. అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది. కాగా మీరు స్వబుద్ధి గలవారే ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి. అలాగే ప్రభువు రాకడ సమీపించుచున్నది కనుక మీరు ఓపిక కలిగి ఉండుడి, మీ హృదయములను సిద్ధపరచుకొనుడి. ఇదిగో న్యాయాధిపతి వాకిట నిలిచియున్నాడు అని బైబిల్ హెచ్చరించుచున్నది. యాకోబు ఫైవ్ ఎయిట్ నైన్. ప్రభువు రాక సమీపించుచున్నది గనుక మీరును ఓపిక కలిగి ఉండుడి, మీ హృదయములను సిద్ధపరచుకొనుడి. సహోదరులారా, మీరు తీర్పు పొందకుండు నిమిత్తము ఒకని మీద ఒకడు సనగకొనుడి. ఇదిగో న్యాయాధిపతి వాకిట నిలిచియున్నాడు. అలాగే దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి అని బైబిల్ బోధిస్తున్నది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఫైవ్ ఫిఫ్టీన్. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. సమయము సమీపించినది, సమయము సమీపించినది అని దేవుడు మనకి బైబిల్లో అనేక సార్లు మనకి హెచ్చరించి ఉన్నారు. ఆయన రాకడ అతి సమీపముగా ఉన్న ఈ కాలములలో మనము సిద్ధపడి ఉండుటయే కాక మరి అనేకులను ఆయన రాజ్యం కొరకు సిద్ధపడునట్లు దేవుని వాక్యం బోధించుట ఎందును ప్రార్థించుట యందు మనము ముమ్మారుగా ఉండాలని విషయాన్ని ఇక్కడ మీరు గ్రహించండి. దేవుడు అనేక సార్లు సమయము సమీపించిందని మనల్ని ఎందుకు హెచ్చరిస్తున్నారు? అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె, అంటే లోకస్తుల వలె కాక జ్ఞానము కలిగి మెలకువగా ఉండి రాకడలో ఎత్తబడే గుంపులో మనమును ఉండుటకు సిద్ధపడాలి. ఎప్పటికప్పుడు మనల్ని మనం సరిచేసుకుంటూ పరిశుద్ధంగా ఉంటూ ఆయన రాకడ కొరకు సిద్ధపడటమే కాక అనేకులను సిద్ధపరిచే వారిగా మనము ఉండాలి అని, సిద్ధపడాలి అని దేవుడు మనకి అనేక సార్లు అనేక చోట్ల బైబిల్లో హెచ్చరిస్తున్నారు. నిబ్బరమైన బుద్ధి గల వారే మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచు తిరుగుచున్నాడు అని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. First Peter five eight.
నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు. అపవాది తనకు సమయము కొంచెమే అని తెలుసుకొని బహుక్రోధము గలవాడై మీ యొద్దకు దిగి వచ్చాడు అని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. ప్రకటన ట్వెల్వ్ ట్వెల్వ్. అందుచేత పరలోకమా, పరలోక నివాసులారా ఉత్సాహించుడి, భూమి సముద్రమా మీకు శ్రమ. అపవాది తనకు సమయము కొంచెమే అని తెలుసుకొని బహుక్రోధము గలవాడై మీ యొద్దకు దిగివచ్చియున్నాడని చెప్పెను. Second Corinthians eleven fourteen. ఇది ఆశ్చర్యము కాదు, సాతాను తానే వెలుగుదూత వేషము ధరించుకొనుచున్నాడు. సాతాను తానే వెలుగుదూత వేషము ధరించుకున్నాడు. ఎందుకు? క్రీస్తు బిడ్డలను తన వలలో వేసుకొనుటకు, నరకములో పడివేయుటకు గర్జించు సింహము వలె సాతాను తిరుగుతున్నాడు. అంటే అక్రమము విస్తరించినట్లు అనేకుల ప్రేమ చల్లార్చుటకు ప్రయత్నించుచున్నాడు. ఎందుకంటే మనిషి కుమారుడు అంటే దేవుడు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసులు ఎవ్వరు ఉండకూడదని విశ్వాసులను అపవాది మోసగిస్తున్నాడు. అందుకని బైబిల్ వాక్యం మనకు హెచ్చరిస్తుంది, ఇలాగా బోధిస్తుంది. సమయము సమీపించుచున్నది కనుక అజ్ఞానుల వలె కాక జ్ఞానము కలిగి జీవించాలని దేవుడు ఈ వాక్యం ద్వారా మీతో మాట్లాడుతున్నారు అనే విషయాన్ని గ్రహించండి. మరి ఈరోజు వాక్యం వింటున్న మీరు సమయం సమీపించింది అనే విషయాన్ని గ్రహించారా? అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె మెలకువగా కలిగి ప్రార్థిస్తున్నారా? లేదా అనేకుల వలె ఈ లోకస్తుల వలె మీరు కూడా ఏదో కావాలని ప్రయాసపడుతున్నారా? అవునండి, ఈరోజు దేనికోసం మీ ప్రయాస? ఐశ్వర్యం కోసమా? అధికారం కోసమా? అంతస్తు కోసమా? పేరు కోసమా? ఇలాగ ఎన్నో గొప్పల కోసం ఏదో సాధించాలని ఈ లోకం ప్రయాసపడుతుంది. కానీ అవి ఏవి మీతో రావు అనే విషయాన్ని ఇక్కడ మీరు గ్రహించండి. అవును, ఈ లోకం ఏదో సాధించాలని ప్రయాసపడుతుంది కానీ అవి ఏవి రావు అనే విషయాన్ని గ్రహించలేకపోతుంది. కానీ ఈరోజు మీరు క్రీస్తును కలిగిన వ్యక్తులు అయితే పరిశుద్ధత కోసం ప్రయాసపడు, ఆత్మల రక్షణ కోసం ప్రయాసపడు. ఎందుకంటే నువ్వు క్రీస్తును నమ్మి విశ్వసించి పరిశుద్ధంగా జీవించినట్లయితే దానికోసం ప్రయాస పడితే యుగ యుగాలు ఆయనతో ఉండవచ్చు. అలాగే ప్రయాసపడి ఆత్మలను రక్షించినట్లు అయితే మన జీవితానికి ఒక అర్థం ఉంటుంది అనే విషయాన్ని ఇక్కడ మీరు గ్రహించండి. కాబట్టి సమయము సమీపించినది అని ఎరిగి మనకు మనం సిద్ధపడుతూ అనేకులను ప్రభు రాకడ కొరకు సిద్ధపరచాలి అనే విషయాన్ని ఇక్కడ మీరు గమనించండి. కనుక కాలమును ఎరిగి మనము మెలకువగా ఉండి ఆ దినము ఊరి వచ్చినట్లు మన మీదకి రాకుండగా జాగ్రత్త పడదాం. జరగబోవు వీటన్నిటిలో నుంచి తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలవబడుటకు శక్తి గల వారమగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, పరలోకమున్న మా తండ్రి, ఈరోజు ఈ వాక్యం ఎవరైతే వింటున్నారో ఇప్పుడే సమయం సమీపించినది అని ఎరిగి అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె మెలకువ కలిగి ప్రార్థించుటకు సహాయం చేయమని, అపవాది వలలో చిక్కుకోకుండగా జ్ఞానాన్ని మీ బిడ్డలకు దయచేయమని, పరిశుద్ధంగా జీవించుటకు మీ రాకడలో ఎత్తబడే గుంపుల్లో మేమును ఉండుటకు మీ కృప మా మీద ఉంచమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
సమస్త మహిమా ప్రభువైన యేసుక్రీస్తునకే కలుగును గాక. Amen. God bless you all.